Hi, Anil Nair here. ఒక మంచి కాన్సెప్చువల్ క్వశ్చన్ అంకెల మీద చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అలా వరుసగా వరకు నేను ఒకటి నుంచి తొమ్మిది వరకు వరుసగా సంఖ్యలు రాశాను అనుకోండి. మూడు అనే అంకె మొత్తము ఎన్నిసార్లు రాస్తాము? మళ్ళీ క్వశ్చన్ రిపీట్ చేస్తున్నాను. ఒకటి నుంచి థౌజండ్ వరకు వరుసగా సహజ సంఖ్యలు రాసుకుంటూ వెళ్తే మూడు అనే అంకె ఎన్నిసార్లు నేను రైట్ రాస్తాను? కొంచెం చాలామంది స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవుతారు. రైట్, నేను ఒక పాయింట్ చెప్పిన తర్వాత కన్ఫ్యూజన్ క్లారిఫై చేస్తాను. నేను రాసుకుంటూ వెళ్ళినప్పుడు మూడు అనేది యూనిట్ డిజిట్లో ఉండొచ్చు, మూడు అనేది టెన్స్ ప్లేస్లో ఉండొచ్చు, మూడు అనేది హండ్రెడ్స్ ప్లేస్లో ఉండొచ్చు. ఈ ప్లేస్లో సున్నా నుంచి తొమ్మిది ఏదైనా అంకి ఉండొచ్చు, ఇక్కడ సున్నా నుంచి తొమ్మిది ఏదైనా అంకి ఉండొచ్చు, ఇక్కడ సున్నా నుంచి తొమ్మిది ఏదైనా అంకి ఉండొచ్చు, సున్నా నుంచి తొమ్మిది ఏదైనా అంకి ఉండొచ్చు, సున్నా నుంచి తొమ్మిది ఇది కూడా సున్నా నుంచి తొమ్మిది. రైట్, పది ఇంటూ పది ఇక్కడేమో వంద, పది ఇంటూ పది ఇక్కడేమో వంద, పది ఇంటూ పది ఇక్కడేమో వంద. మీకు వచ్చే డౌట్లు. ఫస్ట్ డౌట్, సార్ ఇక్కడ సున్నా పెట్టుకుంటే ఏమవుతుంది? ఇక్కడ సున్నా పెట్టుకున్నాను అనుకోండి, నాకు రెండు అంకెల సంఖ్య వస్తుంది. ఒకటి నుంచి వెయ్యి వరకు రాసేటప్పుడు సింగిల్ అంకెల సంఖ్య రాయాలి, రెండు అంకెల సంఖ్య రావాలి, మూడు అంకెల సంఖ్య రావాలి. కాబట్టి ఇక్కడ సున్నా పెట్టుకున్నాను, ఇక్కడ సున్నా పెట్టుకున్నాను. అది first doubt. Second doubt, sir మీరు ఇక్కడ కొన్ని సంఖ్యలు రిపీట్ చేశారు సార్ అని చెప్పి ఒక స్టూడెంట్ మూడు వందల ముప్పై మూడు మూడు వందల ముప్పై మూడు నాకు ఇక్కడ కనబడుతుంది సార్, నాకు ఇక్కడ కనబడుతుంది సార్, నాకు ఇక్కడ కనబడుతుంది. ఈ సంఖ్యను మీరు మూడు సార్లు రాశారు సార్ అంటే సంఖ్యను ఎన్నిసార్లు రాశారు? నాకు సంఖ్య కావాలా, అంకె ఎన్నిసార్లు ఉందో కావాలి, అంకె ఎన్నిసార్లు ఉందో కావాలి. మూడు వందల ముప్పై మూడులో మూడు అనే అంకె ఎన్నిసార్లు ఉంది? మూడు సార్లు ఉంది. సో ఆ నంబర్ని నేను మూడు సార్లు కౌంట్ చేశాను, ఎందుకంటే మూడు అనే అంకె మూడు సార్లు ఉంది కాబట్టి. రెండు వందల ముప్పై మూడు దీంట్లో మూడు అనే అంకె ఎన్నిసార్లు ఉంది? రెండు సార్లు ఉంది. సంఖ్యను ఎన్నిసార్లు కౌంట్ చేస్తాను అని అంటే దాంట్లో డిజిట్ త్రీ ఎన్నిసార్లు ఉంటే అన్నిసార్లు. మూడు రెండు సార్లు ఉంది. ఇక్కడ చూడండి సార్, రెండు వందల ముప్పై మూడు ఇక్కడ మీకు రెండు వందల ముప్పై మూడు ఇక్కడ కూడా కనబడుతుంది, రెండు వందల ముప్పై మూడు ఇక్కడ కూడా కనబడుతుంది. అంటే ఒకటి నుంచి థౌజండ్ వరకు మనము సంఖ్యలు రాసుకుంటూ వస్తే ఒక నాన్ డిజిట్ సంఖ్య, అది ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు, తొమ్మిది వరకు కావచ్చు. ఎన్నిసార్లు రాస్తాము? మూడు వందల సార్లు రాస్తాము. మళ్ళీ ఈ వీడియో ఇంకోసారి చూడండి, మీకు ఇంకా బెటర్ క్లారిటీ వస్తుంది. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.